Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లా కోడిమాల్య మండలం పోలీస్ స్టేషన్లో ఈ రోజు నిర్వహించిన విలేకరుల సమావేశంలో జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ మాట్లాడుతూ, సోమవారం రోజు పూడూరు గ్రామంలో కందుల రాజశేఖర్ అను యువకుడి హత్య చేయడం జరిగింది. ఈ రోజు పది గంటల ప్రాంతంలో హంతకులను పట్టుకోవడం జరిగిందని, ఏ వన్గా మామిడి కమల్, ఏ టూగా చిలివేరి తిరుపతులు ఉన్నారని, వీరిని పూడూరు గ్రామ శివారులో అరెస్టు చేయడమైనదని తెలిపారు. నిందితులు ఏ వన్, ఏ టూలు దగ్గర బంధువులని, ఏ వన్ మరియు మృతుడు ఎదురెదురుగా ఇళ్లలో నివసిస్తున్నారని, హత్యకు పాత కక్షలే కారణమని తెలియజేశారు. కేసును ఛేదించిన మాల్యాల సిఐ నీలం రవి మరియు కోడిమాల్య ఎస్ఐ సౌడం సందీప్లను ఎస్పీ అశోక్ కుమార్ అభినందించారని తెలిపారు.
పూడూరు గ్రామంలోని బీరప్ప గుడి దగ్గర ఒక మృతుడు చనిపోయి ఉన్నాడని పోలీస్కి ఇన్ఫార్మ్ ఇన్ఫర్మేషన్ రాగానే మన వాళ్ళు అక్కడికి వెళ్తారు. అతడు మృతుడి పేరు కందుల రాజశేఖర్. అతడు ఒక యువకుడు, మ్యారేజ్ కాలేదు. తద్వారా తెలిసింది అతడు వాళ్ళ తండ్రి ఫిర్యాదు మేరకు మేము హత్య కేసు కింద నమోదు చేసుకుని కేసు దర్యాప్తు చేపట్టినాము. దీనిలో S I Sandeep and C I Malyala Neelam Ravi గారు ఈ కేసు దర్యాప్తు మొదలుపెట్టినారు. దర్యాప్తులో భాగంగా అక్కడ శవ పంచనామా నిర్వహించడం జరిగింది. మృతుడు శరీరంపై అతడు తల మీద కొట్టి కింద పడేసి పెట్రోల్ పోసి కాలబెట్టి తర్వాత నోట్లో మట్టి కుక్కినట్టు శవ పంచనామాలో తేలింది. దీని మీద శవ పంచనామా అనంతరం డెడ్ బాడీని పిఎంకి పంపించడం జరిగింది. తర్వాత పరిశోధనలో భాగంగా ఏంటంటే టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా అతడు ఎవరు చంపిండ్రు అనే దాని మీద విచారణ చేపట్టిన తర్వాత దీనిలో విచారణ తేలింది ఏంటంటే ఈ మృతుడును ఇక్కడ ఇప్పుడున్న ఈ కేసులో కమల్ అనే వ్యక్తి ఇద్దరు కూడా పక్క పక్క దగ్గర దగ్గర ఇళ్ళ వ్యక్తులు. వీళ్ళు గతంలో ఇద్దరు సన్నిహితంగా ఉండేవాళ్ళు. కొన్ని కారణాల వల్ల ఏంటంటే వీళ్ళకి మనస్పర్ధలు వచ్చేసి విడిపోయింది. తర్వాత ఈ మధ్యనే రీసెంట్గా నాలుగు రోజుల క్రితం వీళ్ళకి మాటలు కలిసినాయి. ఈ క్రమంలో ఏంటంటే కమలును వాళ్ళ మామ తిరుపతి అని గొర్రెగుండం అతను, వీళ్ళిద్దరూ గడ్డి కోయడానికి ఒక పని మాట్లాడుకొని అక్కడికి వెళ్తారు. వెళ్తే అక్కడ పని దొరకకపోతే వచ్చేసి మలయాళంలో బీర్లు తీసుకొని వచ్చేసి ఇక్కడ మన బీరం బీరప్ప గుడి వెనకాల బీర్లు తాగుతూ ఉంటారు. మళ్ళీ మధ్యాహ్నం నుంచి తాగుతూ ఉంటారు. తర్వాత ఆ బీర్లు అయిపోగానే మళ్ళీ మన పూడూరు ఎక్స్ రోడ్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చుకొని మళ్ళీ తాగుతూ ఉంటారు. వీళ్ళు లేచిపోయే క్రమంలో ఏంటంటే మృతుడు కూడా రాజశేఖర్ కూడా అక్కడికి వస్తారు. అరే ఇప్పుడు ఎందుకు పోతారో మళ్ళీ తాగుదామని చెప్పేసి మళ్ళీ అతడు ఏంటంటే మా దగ్గర డబ్బులు లేవంటే ఇతను మృతుడు ఏం చేస్తాడంటే నా ఏటీఎం కార్డు ఉన్నది అని చెప్పి ఆ ఏటీఎం కార్డు వీళ్ళకు ఇచ్చి దాని పిన్ నెంబర్ కూడా చెప్తాడు. పిన్ నెంబర్ చెప్పిన తర్వాత సరే మా దగ్గర కూడా ఉన్నాయని చెప్పేసి ఇతడికి మృతుడికి మృతుడు ఏం చేస్తాడంటే ఏ వన్కు మూడు వందల అరవై రూపాయలు ఫోన్పే కూడా చేస్తాడు బీర్లకు. వీళ్ళు పోయి మళ్ళీ బీర్లు తీసుకొచ్చుకొని తాగుతారు. బాగా తాగిన క్రమంలో ఏంటంటే వీళ్ళకి మళ్ళీ మాట మాట పెరిగి గొడవ అవుతుంది. గొడవ అయిన తర్వాత మృతుడు ఏం చేస్తాడంటే ఎవరైతే కమల్ ఉన్నాడో మళ్ళీ బూతు మాటలు తిట్టి చాలా వల్గర్గా తిట్టడంతో తాగి ఉన్న మైకంలో ఇతనికి పాత కూడా గుర్తు వచ్చేసి ఏంటంటే నన్నే తిడతావారని చెప్పి అక్కడ ఉన్న కర్రతోటి మృతుడిని విచక్షణ రహితంగా కొడితే ఏంటంటే అతని వీపు మీద తల మీద గాయాలవుతాయి. అతడు అక్కడక్కడ కింద పడిపోతాడు. కింద పడిపోయి రక్తస్రావం ఉంటే వీళ్ళకి భయం అవుతుంది. వీడు మళ్ళీ లేస్తే మమ్మల్ని గుర్తుపడతారని చెప్పేసి వీడు ఏటు వాళ్ళ బావ సాయంతో ఏంటంటే అక్కడే వీళ్ళ ఈ మృతుని యొక్క స్కూటీ ఉంటుంది. ఆ స్కూటీని పగలగొట్టి దాంట్లో పెట్రోల్ తీసి అది కాలిపోయిన అంటే బర్నింగ్ ఇస్తుంది అయిపోవాలని అంటే ఎవిడెన్స్ మాయం చేయాలని చెప్పి మృతుని కాలబెట్టడానికి ట్రై చేస్తారు. దాని మీద పెట్రోల్ పోసి అంటు పెడితే ఏంటంటే అది సరిగా అంటుకోదు. అయినా కూడా ఏంటంటే మళ్ళీ మృతుడు చనిపోయడానికి నిర్ణయించుకోవడానికి నిర్ధారించుకోవడానికి వాళ్ళు ఏంటంటే అక్కడ ఉన్న పక్క పొంటి ఉన్న ఇసుకని తీసుకొచ్చి అతని నోట్లో వేసి అతని ఊపిరాడకుండా చేసి చంపేస్తారు. చంపేసి అతని దగ్గర ఉన్న పర్సు ప్లస్ ఏటీఎం కార్డు తీసుకొని వీళ్ళు చక్కగా ఏంటంటే గంగాధరకి వెళ్తారు. గంగాధర వెళ్ళి రాత్రి ఒంటి గంట ఒంటి గంటన్నర ప్రాంతంలో ఈ మృతుని ఏటీఎం కార్డు తోటి పైసలు డ్రా చేస్తారు. నాలుగు వేల ఐదు వందలు ఒకసారి, ఎనిమిది వందలు ఒకసారి డ్రా చేసి మళ్ళీ పూడూరుకు వచ్చి అక్కడ గంట సేపు ఉండి తర్వాత ఈ గొర్రెగుండం వెళ్తారు. వీళ్ళ ఎవరైతే ఏ టూ తిరుపతి ఇంటికి వెళ్తారు. తిరుపతి ఇంటికి వెళ్ళి అక్కడ రాత్రి ఉండి తర్వాత వేరే రకంగా తిరుగుతూ ఉంటే ఏంటంటే మళ్ళీ ఇటు మాకు ఈ ఇన్వెస్టిగేషన్ మేము మొదలుపెట్టిన నుంచి మాకు ఈ ఏదైతే గంగాధరలో ఏటీఎంలో డ్రా చేసిన విషయం వాళ్ళ తల్లికి మెసేజ్ వస్తుంది. ఆ తల్లి నంబర్ మీద ఉంటుంది అన్నట్టు డబ్బులు డ్రా అయినట్టు. ఆ ద్వారా మేము ఏంటంటే టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా అక్కడికి వెళ్ళి అక్కడ ఏటీఎం సీసీ కెమెరా ఫుటేజ్ పట్టుకొని పలానా వాళ్ళని నిర్ధారించుకొని వాళ్ళ గురించి చెప్తాను కూడా వాడు ఇంట్లో లేరు, ఇది వీళ్ళ గురించి వెతుకుదామని తెలిసి వాళ్ళు ఈరోజు ఏంటంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఏదైతే రక్తపు మార్కాలు ఉన్న బ్లడ్ స్టెయిన్ షర్టు వాళ్ళ బట్టలు తీసుకొని వాటిని ధ్వంసం చేయడానికి వచ్చి చెప్పేల క్రాస్ దగ్గర దాన్ని పారేసి కరీంనగర్ వైపు పారిపోదామని ప్రయత్నిస్తుంటే మాకు ఇన్ఫర్మేషన్ పట్టుకున్నాం. వాళ్ళని పట్టుకొని వాళ్ళ సమక్షంలో ఆ రక్తపు మార్కాలు గల బట్టలు దుస్తులు స్వాధీనం చేసుకున్నాం. తర్వాత వీళ్ళ మోటార్ సైకిల్, తర్వాత ఏ వన్ ఏ టూది మొబైల్ ఫోన్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసును మూడు రోజుల వ్యవధిలోనే ఛేదించిన సిఐ మల్యాల నీలం రవి మరియు ఎస్ఐ కొడిమ్యాల సందీప్ను మా ఎస్పీ గారు అభినందించారు, వాళ్ళ సిబ్బందిని కూడా.
సార్, అక్కడ స్థానికులు గంజాయి తాగుతూనే అదైంది అనేది ఆ రోజు చెప్పుకొచ్చారు. మరి దాని మీద మీకు ఏమన్నా?
దానిలో విచారణ భాగంగా అక్కడ ఏం తెలియదు. వీళ్ళు పొద్దున్న నుంచి తాగిండ్రు. సీసీ కెమెరా ఫుటేజెస్ వైన్స్ తీసుకున్నాం. తర్వాత ఏదైతే ఒక బెల్ట్ షాప్ దగ్గర కూడా రెండుసార్లు పోయిండ్రు. అవన్నీ అన్ని సాంకేతిక ఆధారాలన్నీ పక్కగా సేకరించాం.
సరే, పారిపోయింది ఎప్పుడు సార్ మీరు పట్టుకున్నారు? ఏ రోజు వాళ్ళు పారిపోతే మీరు పట్టుకున్నారు కదా, ఏ రోజు ఎక్కడ?
ఈరోజే.
Place sir, place.
Place ఇక్కడ check dam X road, Pudur Pudur గ్రామ శివారు.
A one Tirumala Kamal, A two Tirupati అదే
A one Kamal, A one Kamal, A two Tirupati. వీళ్ళిద్దరు
Kamal వాళ్ళ ఇంటి పేరు ఏం పేరు?
కమల్ వాళ్ళ ఇంటి పేరు మామిడి కమల్, చిలివేరు తిరుపతి.
సార్ వాళ్ళకి ఏమైనా క్రైమ్ రికార్డు ఉందా గతంలో అయినా?
గతంలో అయితే ఏం లేదు.
కమల్ది పూడూరు, తిరుపతి తిరుపతి గొర్రెగుండం.
గొర్రెగుండం మల్యాల మండలం.
అంటే ఇప్పుడు ఇది ప- ఇంతకుముందు వీళ్ళిద్దరికి లొల్లి అయిందా సార్? అంటే మళ్ళీ దగ్గర అయ్యారు అన్నారు కదా.
గతంలో వీళ్ళిద్దరూ స్నేహితులు ఉండి మధ్య వాళ్ళ మధ్యలో ఏదో వ్యక్తిగత కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల మాటలు బంద్ చేసుకొని విడిపోయిండు.
ఓకే. ఉమ్.
తర్వాత మళ్ళీ ఒక నాలుగు రోజుల కిందనే కలిసిండు. కలిసినాక ఒకరోజు తాగుతారు. మళ్ళీ ఈ రోజు నిన్నటి రోజు ఏంటంటే మళ్ళీ వీళ్ళు తాగలేకపోతుంటే వాడు వస్తాడు, ఎవరు మృతుడు వస్తాడు. మృతుడు వచ్చిన తర్వాత మళ్ళీ తాగుదామంటే మేము ఆల్రెడీ వెళ్ళిపోతున్నాం అంటే నేనే డబ్బులు ఇస్తా అని చెప్పేసి అతను ఏటీఎం కార్డు ఇస్తాడు. వీళ్ళకు ఫోన్పే ద్వారా కూడా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు. అవన్నీ సాంకేతిక ఆధారాలన్నీ మనం సేకరించాం.
సార్ ఇది C C footage, Gangadhara wines C C footage sir,
Gangadhara A T M
A T M C.
రాత్రి ఏటీఎంలో వీళ్ళు డ్రా చేస్తారు.
Okay.
Draw చేస్తే ఏంటంటే ఆ డ్రా చేసినట్టు డబ్బులు డ్రా అయినట్టు మొబైల్కి మెసేజ్ వస్తుంది కదా, వాళ్ళ ఆ అకౌంటు మళ్ళీ మా తల్లి మొబైల్ నెంబర్కి ఉంటుంది అన్నట్టు. దాని ద్వారా మాకు ఆ మెసేజ్ ఆధారంగా రాత్రి అక్కడ ఎవరు మరి ఎవరు ఇంత రాత్రి డ్రా చేసింది దాన్ని ఆ పేరు మీద అని ఏటీఎం దగ్గర చెక్ చేస్తే ఏంటంటే వీళ్ళు వీళ్ళని గుర్తించారు. ఓకే.